భక్తి అనేది చూపెట్టేది కాదు, చూపెట్టేది మనకి. మనం బయట చూపెట్టేది కాదు, మనకి భగవంతుణ్ణి చూపెట్టేది. అది గుర్తుపెట్టుకోవాలి మనం. మనం చూపెట్టేది కాదు బయటికి, మనకి భగవంతుణ్ణి చూపెట్టేది. అటువంటి భక్తి భీముడికి ఉంది. ఆ భక్తినే పెంచుకోండి అని చెప్పేది స్వామిజీ వారు ఎప్పుడూ కూడా. ఇంత సంచారం చేస్తారు. మొన్న కూడా ఆంధ్ర యాత్ర అని చెప్పి 58 రోజులు తిరిగారు మొత్తం అంతా. పిఠాపురం కూడా వచ్చారు కదా. ఎందుకు అనంటే ఆ భక్తిని మనలో కలిగించాలి అనే సంకల్పంతో. అదే గురువుల సంకల్పం. ఎందుకంటే అది ఒక్కటి కలిగితే చాలు, అన్నీ వస్తాయి ఆ భక్తి వస్తే. అందుకనే అటువంటి ఆ కృష్ణుణ్ణి శరణంటే సరిపోతుంది కదా అన్న, ఇవన్నీ ఎందుకు? శ్రీకృష్ణ పరమాత్మ యుద్ధం చెయ్యి అంటే కదా యుద్ధం చేశావు నువ్వు. నీ సొంతంగా యుద్ధం చేశావా? లేదు కదా.